టాబ్లెట్స్ వల్ల స్ట్రోక్ కొట్టింది. ఆ రోజు నెక్స్ట్ డేనే కుప్పం పిఎస్ హాస్పిటల్లో నేను చెకప్ చేయించాను సార్.
సోకు కొట్టింది, స్కిన్ ఎక్కువ అయిపోయింది సార్.
అక్కడ అన్ని చెకప్లు చేసి స్ట్రోక్ కొట్టింది ఈమెకి. సో అప్పటికే మాట నైంటీ పర్సెంట్ మాట పడిపోయింది అప్పటికే.
మాకు సంబంధం లేదు, మీరు ఆరు నెలలకు ముందు వచ్చినారు కదా అంటారు. మేము పోయింది
కల్మాసంపల్లి గ్రామము. సో ఏప్రిల్ మూడవ తేదీ చర్మ వ్యాధికి సంబంధించిన కోసం అంజద్ అనే డాక్టర్ వీకోట దగ్గర ఉన్న కృష్ణాపురం గ్రామంలో ఉన్న అంజద్ అనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాం సార్, ఈ స్కిన్ డిసీజెస్ కోసం. సో ఆయన ఇచ్చిన ట్రీట్మెంట్ వల్ల, ఆయన ఇచ్చిన డోసు వల్ల అదే రోజు నైట్ మా అక్కకి మాట పడిపోయి, సో మెరుగైన చికిత్స కోసం కుప్పం పిఎస్ మెడికల్ హాస్పిటల్కి వెళ్ళాం సార్. అక్కడ వాళ్ళు చికిత్స చేసిన తర్వాత బ్రెయిన్ స్ట్రోక్ అయింది ఈ టాబ్లెట్ వల్ల. ఈ టాబ్లెట్ ఇంకో రెండు మూడు తింటే ఏం చనిపోయిను, బ్రెయిన్ స్ట్రోక్ అయింది అని చెప్పారు.
టాబ్లెట్ తినింటే కూడా లేదు.
మెరుగైన చికిత్స కోసం అక్కడి నుంచి బెంగళూరులోని కోరమంగళలో ఉన్న సంజాన్స్ హాస్పిటల్లో దాదాపు నెల రోజుల పాటు ఈమెకి చికిత్స ఇచ్చినాం సార్. సో అదేవిధంగా ఆ విషయం పైన అంజద్ డాక్టర్ అడగ్గా దీనికి నాకు ఎటువంటి సంబంధం లేదు, మీరు ఇది ఎక్కడో చేసుకున్నారు అని చెప్పి నిర్లక్ష్యంగా వ్యవహరించినాడు సార్. ఆయన మీ వల్ల ఏమైతే చేసుకోండి, మీరు పోలీస్ కంప్లైంట్ ఇచ్చుకోండి అని చెప్పడం సార్ చెప్పారు సార్. దానివల్ల సహా దానివల్ల మా న్యాయం కోసం ఇక్కడ కలెక్టరేట్కి రావడం జరిగింది సార్. ఈరోజు దాదాపు తొమ్మిది నుంచి పది లక్షలు ఖర్చు అయింది సార్. ఆమెకున్న ల్యాండ్ ఇల్లు ఒక జాగా ఉండింది సార్, అది అమ్మేసి దాదాపు మొత్తం అక్కడ ఖర్చు పెట్టడం జరిగింది.
ఆమెకు ఎవరు లేదు సార్,
ఇప్పుడు మాకు డాక్టర్ దగ్గర నుంచి ఇలా చెప్పాడు, మాకు ఇప్పుడు ఇంత ఖర్చు అయింది సార్, ఆయన దగ్గర న్యాయం జరగాలి మాకు ఇప్పుడు.
ఏమి న్యాయం చేయలేదు కదా సార్.
ఆ